Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా వెన్నుపోటు పొడిచి ముప్పై సంవత్సరాలు అవుతుందంటూ కొన్ని పత్రికా కథనాలు కానీ కొన్ని వార్తా కథనాలు కానీ వస్తున్నాయి. అసలు ఏమంటారు అసలు దీనికి? అసలు
chandrababu naidu గారికి వెన్నుపోటు పోడాల్సిన అవసరం ఏముందండి? ఆయన స్టూడెంట్ నాయకుడిగా ఉన్నప్పటి నుంచే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అవటం జరిగింది. ఆయన తర్వాత సినిమాటోగ్రఫీ మినిస్టర్గా చేశారు. ఆ టైంలోనే ఎన్టీ రామారావు గారితో ఎన్టీ రామారావు గారు వారిని పిలిపించడం, తర్వాత మరి వాళ్ళ వారిని అల్లుడిగా చేసుకోవటం, భువనేశ్వర్ గారిని ఇవ్వటం, మరి ఆయన ప్రతిభ ఉండటం వల్లే ఒక స్టూడెంట్ నాయకుడిగా ఎదిగి ఆయన ఎప్పటి నుంచో జనాలకి ఏమైనా చెయ్యాలి సేవ, వాళ్ళ ఊరికి కుప్పం కానీ ఆ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళకి కానీ వారు అప్పటి నుంచే స్టూడెంట్ నాయకుడు ఉన్నప్పటి నుంచే వారు మరి రోడ్లు వేయించడం కానీ, వాళ్ళ సహచరులతో కలిసి మరి స్టూడెంట్ యూనియన్లో మరి కాలేజీల్లో మరి స్టూడెంట్ లీడర్గా మరి ఆయన గెలవటం, అప్పటి నుంచే ఆయనకి నాయకత్వ లక్షణాలు ప్లస్ ప్రజలకి ఏమన్నా చేద్దాం, మరి ఎప్పటి నుంచో మనం ఇక్కడ కుప్పంలో మనం గెలిచాం, అట్లాగే మనం గెలిచి మన పుట్టిన ఊరు రుణం తీర్చుకుందామని వారికి ఎప్పటి నుంచో ఆ తపన ఉంది. ఆయనకు వచ్చిన ప్రతి అవకాశం అందిపుచ్చుకొని ప్రజలకు ఏమన్నా సేవ చేద్దామనే దృక్పథంతోనే వారు ముందుకెళ్ళారు. మరి ఇప్పుడు అనుకునే వాళ్ళు ఇప్పుడు మంచి చేసిన వారి మీదే ఎప్పుడైనా కాసే చెట్టుకే దెబ్బలు అన్నట్టుగా మంచి చేసిన వారిని అంటూ ఉంటారు. అది వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం. ప్రజలందరికీ తెలుసు వాళ్ళ ఎవరు ఏంటనేది. మరి వాళ్ళ హైదరాబాద్ ఆ రకంగా డెవలప్ అయిందంటే మరి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ chandrababu naidu గారి ప్రతిభ ఉంది. వారు ఆ రోజు తీసుకున్న మరి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదున మరి వారు ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు, మరి ఆ రోజు బిల్ గేట్స్ నన్ను పిలిపించడం హైదరాబాదు, ఆయన మరి హైటెక్ సిటీ కడదాము, ఇట్లా సాఫ్ట్వేర్ మన హైదరాబాద్ తీసుకొద్దాం, ఎంతోమందికి మరి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఇవాళ హైదరాబాద్ మరి అంద అందనంత ఎత్తుకి మరి ఎదిగిందంటే దాంట్లో మరి ఫౌండేషన్ వేసింది ఎవరు? chandrababu naidu గారు. chandrababu naidu గారు మూలాన ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఇవాళ ఫారెన్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పిల్లలు, ఇవాళ ప్రతి ఒక్కరికి తెలుసు మరి chandrababu naidu గారు ఏం చేశారు ఆ ఫౌండేషన్. అందుకే ఇవాళ మరి మన మొన్న పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎందుకు ప్రజలు ఆ రకంగా మ్యాండేట్ ఇచ్చారు, నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే మరి కూటమి ప్రభుత్వానికి వారి అవసరం ఈ రాష్ట్రానికి ap ap కి ఎంతో ఉందని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఎప్పుడు నవ యువకుడిలాగే ఆయన డెబ్బై నాలుగు సంవత్సరాలు రానివ్వండి, డెబ్బై ఐదు సంవత్సరాలు రానివ్వండి, వారు ఎప్పుడు వంద సంవత్సరాలు కూడా ఇలాగే ఉంటారు. వాళ్ళ వాళ్ళ జీవితం ఆయన ఆయన జీవితం ప్రజల సేవకే అంకితం.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు అంటారు? ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకుండా ఆ ప్రజలకు వెన్నుపోటు పొడిచారు, మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పి దానికే వెన్నుపోటు పొడిచారు అంటూ ఈ వెన్నుపోటు వెన్నుపోటు అనే దాన్నే ఈ వైసీపీ నాయకులు పదే పదే వాడటానికి గల కారణం ఏమనుకోవాలంటారు?
అండ్ వెన్నుపోటు పొడిచారు అనటం ఎంతవరకు సమంజసం? ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే. మరి వాళ్ళ బాబాయిని వివేకానంద రెడ్డి గారు చనిపోయి చాలా సంవత్సరాలు అయింది. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం వారిదే. వారు ఎందుకు మరి ఇవన్నీ మరి వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు చేశారు, ఎందుకు తీయించలేకపోయారు?
మరి వాళ్ళ చెల్లెలు సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో వేసి అన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు. నీ చెల్లెలే కదా, మరి ఆవిడకి న్యాయం చేయాల్సిన బాధ్యత మీకు లేదా? వారికి న్యాయం చేయాలి కదా. ఆవిడ ఆ రకంగా పోరాడుతుంది. ఆవిడ ఓపెన్గా చెబుతుంది, పలానా వారు పలానా వాళ్ళు మా మా తండ్రి గారిని చంపారని. ఫస్ట్ ఫస్ట్ గుండెపోటు అని చిత్రీకరించారండి, తర్వాత అది గొడ్డల పోటు. ఎవరు చేయించారు? ఆ రోజు కూడా మరి ఆ నెపం మరి నారావారి రక్త చరిత్ర అనేది మరి వారు రాపిచ్చి వీళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పొచ్చి ప్రజలను మోసం చేసి వాళ్ళు ఏమి చేయకుండా గత ఐదు ప్రభు ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని అంతా బస్టు పట్టించారు. ఈ రోజున వచ్చి వెన్నుపోటు వెన్నుపోటు అంటే ఎవరు నమ్ముతారండి? ప్రజలకి ఎవరేం చేశారో అందరికీ తెలుసు, ప్రజలంతా విఘ్నులు. దానికి ఉదాహరణే మన హైదరాబాదు. అలాగే రానున్న పది సంవత్సరాల్లో మన ap కూడా మంచి ధీటైన నగరంగా మంచి మెట్రో స్థాయికి చేరుకుంటుందని నేను ఆశిస్తున్నాను.
అంటే మీరేం ఇంకో పది సంవత్సరాల్లో ఆ స్థాయికి చేరుకుంటుంది అనే మాట అయితే అంటున్నారు. chandrababu naidu గారు ఆల్రెడీ ముసలాడైపోయాడు, ఆయనకి ఎప్పటికైనా సరే మంచి పనులు చేయకపోతే నరకానికి పోతాడు అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా. మరి
సార్, పెద్ద పెద్ద ఋషులు కానీ లేదంటే ఎంతోమంది మన పాతకాలం మన తాతలు కానీ వాళ్ళు ఒక్కొక్కళ్ళు నూట ఇరవై సంవత్సరాలు బతికారు. సగటు మానవ మానవుల బతు మానవులకి నూట నలభై సంవత్సరాలు బతుకుతారని ఒక నానుడు ఉంది. అయితే chandrababu naidu గారు కూడా ఈ విషయం చాలాసార్లు చెప్పారు. వారికి ఉన్న పద్ధతులు కానీ వారికి ఉన్న వాళ్ళు వారు పొద్దున్నే లేచి యోగా చేసుకుంటారు, వారికి ఉన్న ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఆయనకున్న క్రమశిక్షణ ప్రకారం అయితే ఆయన హండ్రెడ్ ప్లస్ ఏనండి. ఆయన ఆటోమేటిక్గా భగవంతుడు అలిపిరిలో ఆ ఆ సంఘటన అప్పుడు జరిగినప్పుడు chandrababu naidu గారిని ఆ వెంకటేశ్వర స్వామి బతికిచ్చారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లాంటి స్టేటుకి లేకపోతే ఈ ఈ ఈ దేశానికి ఆయన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మన రాష్ట్రానికి ఆయన అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మన రాష్ట్రానికి ప్రజలందరూ ఇవాళ సుఖశాంతులతో స్వేచ్ఛగా బతుకుతున్నారంటే కేవలం ఈ కూటమి ప్రభుత్వం రావడం, అంటే chandrababu naidu గారు ముఖ్యమంత్రి రావడం, గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నారు. ఇవాళ లాస్ట్ ఐదు సంవత్సరాలు ఏం జరిగిందంటే బయటికి రావాలంటే భయపడ్డారు. బయటికి రావాలంటే ప్రజలు భయపడ్డారండి. మనం ఇండియాలో ఉన్నామా లేకపోతే ఇంకెక్కడ ఉన్నామా అని భయపడ్డారు. ఇంటికి వెళ్ళేదాకా గ్యారంటీ లేదు లాస్ట్ ఫైవ్ ఇయర్స్. ఇవాళ ఇంత హ్యాపీగా ఉన్నారంటే ప్రజలు ఈ సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వటం కానీ ఏ ఒక్క ఏ ఏ ఒక్క ప్రజలకు కానీ అన్హ్యాపీగా లేరండి. ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇవాళ
ఆల్రెడీ పద్నాలుగు నెలల్లోనే పూర్తి వ్యతిరేకత వచ్చింది కూటమి ప్రభుత్వం మీద. ఇక ఇంకెంతకాలం ఉంటుంది? కన్ను మూసి కన్ను తెరిస్తే మూడున్నర సంవత్సరాలు అయిపోతుంది, నేను అధికారంలోకి ఎక్కేస్తాను, ఈసారి టూ పాయింట్ ఓ అంటే ఏందో గట్టిగా చూపిస్తాననేది జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా. మరి
పగటి కళలు కంట ఉండటం వాళ్ళకి వెనక పెట్టిన ఇచ్చే దాన్ని ఎవరు ఆయన కంట ఉండమనండి. ఎలాగే కళనే వాళ్ళ వాళ్ళ కళ నిజం అవ్వాలి అంటే అది జరగని పని. ఇప్పుడు టూ పాయింట్ ఓ ఇట్లా చెప్పుకుంటాం. లాస్ట్ టైము IT మంత్రిగా ఉన్న వాళ్ళ వాళ్ళ మినిస్టర్ అమర్నాథ్ అని ఒక ఆయన ఉన్నాడండి. ఆయన ఏ రోజన్నా ఒక కంపెనీ తీసుకొచ్చాడండి ఆంధ్రప్రదేశ్కి? ఏ రోజన్నా ఒక IT company కానీ ఏదన్నా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉపాధి కల్పించారండి? ఎవరికైనా ఒక ఉద్యోగం ఇప్పించారా?
వైజాగ్లో సమ్మిట్ పెట్టి పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చాం మేమని చెప్పి ఆయన చెబుతుంటే అంత గొప్పగా చెబుతుంది. ఇప్పుడు ఈ chandrababu naidu గారు ఏది శంకుస్థాపన చేసినా అది మేము తెచ్చిందే అని చెప్పి ప్రకటిస్తున్నాడు కదా మరి ఆయన.
అన్న అవునండి, ఐదు సంవత్సరాల్లో మరి ఒక కంపెనీ కూడా తేనలేని వాళ్ళు ఇట్లాంటివి చెప్తారు వాళ్ళు. రేపు మూడున్నర సంవత్సరాల్లో కళ్ళు తెరిచి కళ్ళు అయిపోతుంది, మేమే వస్తామని వాళ్ళు పగటి కళ్ళకు అంటూ ఉంటారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారండి నిన్న మొన్న సభలో మొన్న సభలో ఏం చెప్పారు వారు? మనం ఈ ప పదిహేను సంవత్సరాలు రానున్న పదిహేను సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం ఉంటుంది, దాన్ని ఎవరు ఏవి విడదీయలేరు, ఎన్ని కుట్రలు పడినా ఎవరేం చేయలేరు, మా ఐక్యత మాకుంది, మేమందరం కలిసి ఉంటాం, చక్కగా మేము జనాలకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించి ప్రజలకు సేవ చేస్తామని ఆయన క్లియర్గా చెప్పాడు.
ఇదే కాకుండా ఇంకోటి కూడా అండి, ఈ మధ్యకాలంలో వైసీపీ నాయకులు కొత్త వాదన ఒకటి తెర మీద తీసుకొచ్చారు. కుప్పానికి chandrababu naidu గారు చేసిందేం లేదు, ఆఖరికి కుప్పానికి నీళ్ళు ఇచ్చింది కూడా మేమే అంటున్నారు కదండి.
గత ప్రభుత్వంలో కుప్పానికి నీళ్ళు ఇచ్చారండి, ఇవ్వలేదని అంటలేదు. వాళ్ళు ఏదో ఒక రెండు ట్యాంకర్లు నాలుగు ట్యాంకర్లు పోపించి గేట్ ఎత్తేసేసి డమ్మీ గేట్లు పెట్టి నీళ్ళు వదిలామని చెప్పి చూపించారు చూపించారు తర్వాత ఎక్కడ వాటర్ అనేది రాలేదు, అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ ఒరిజినల్గా కృష్ణా నది నీళ్లు కుప్పానికి రాయలసీమకి తరలించిన ఘనత ఎవరిది? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారిది. అది ఒక ఆంధ్రప్రదేశే కాదండి, మన దేశం మొత్తానికి తెలుసు. ఇవాళ ప్రపంచం మొత్తం చూస్తుంది, అది ప్రపంచం మొత్తం చూస్తుంది. అదేమి ఇప్పుడు మసిపూసి మారేడుకాయ చేస్తే అదేమి మాయమైపోయింది. ఆయన ఎంత కష్టపడ్డాడు, లా లోగడ పక్క పట్టుసీమ తీసుకొచ్చారు. పట్టుసీమ తీసుకొచ్చి మరి ఎన్నో ఎంతోమంది రై రైతులకి మరి ఆయన సాయం చేశారు. ప్లస్ ఎన్నో ఎకరాలు మరి సాగులోకి వచ్చినాయి ఆ రోజు. ఆ రోజు ఇలాగే ఎక్కిరించారు. వీళ్ళు చేయకపోగా వీళ్ళ చేత కాదు, చేసే వాళ్ళని ఇట్లాగే వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు అంతే.